గణేషన్మహ గాయత్రిదేవి జన్మహ మహా సరస్వతి నమ మాతాపుతృభ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోందో చూద్దాం అయితే ఈ వారంలో జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి వచ్చింది అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి రథసప్తమి సాధారణంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఈ రథసప్తమి రోజు పూజ చేసుకుంటారు ఆరోగ్యం కోసం ఐశ్వర్యం కోసం కోరిన కోరికలు నెరవేరడం కోసం ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకొకటి లేదు ప్రపంచంలో కాబట్టి ఈ ఆరోగ్యం కోసం చేసేటటువంటి రథసప్తమి పూజ చాలా విశేషం అయితే ఆ రోజున పూజ ఎలా చేసుకోలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు లేదా బ్రాహ్మణులు దొరక్క చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే రాధాసప్తమి ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఆ రోజున పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రాధాసప్తమి పూజా విధానం వస్తుంది చక్కగా వీడియోని ఎదుర్కొనేప్పటికీ నా వీడియో చూస్తూ మీరు ఇంట్లో రాధసప్తమి పూజ చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మనకి ఇరవై తొమ్మిదో తారీఖున జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున భేష్మ ఏకాదశి వచ్చింది ఆ రోజుని ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా విశేషం దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి చక్కగా మీరు ఈ రకంగా ఈ పూజలు వ్రతాలు చేసుకుని ఆ యొక్క భగవతానుగ్రహానికి పాత్రులై సమస్త కోరుకులను నెరవేర్చుకుని గ్రహ దోషాలు తొలగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితే కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వారాన్ని వినియోగించుకోవడం మంచిది కొత్తగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలన్నా లేదా ఏదైనా జీవితంలో మార్పులు తెచ్చుకోవాలన్నా లేదా ఏదైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవాలన్నా లేకపోతే ఏదైనా మీ జీవితానికి సంబంధించినటువంటి ఆలోచనల కోసం కానీ ఇవా చాలా అనుకూలమైన పరిస్థితి కనపడుతుందని అని చెప్పచ్చు కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు రిస్క్ చేసైనా సరే ఈ వారం ఏదైనా పెట్టుబడులు పెట్టినా లేకపోతే వ్యాపారాలు ప్రారంభించినా లేదా మీ లైఫ్ స్టైల్ని మార్చినా లేదా మీ వృత్తిని మార్చిన ఇలాంటివి ఏమైనా పెద్ద పెద్ద లైఫ్ను మార్చేటటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా మీకు ఈ వారం పెద్దగా నష్టం అనేది కలిసి వస్తుంది అలాగే డబ్బుల విషయంలో బంగారం విషయంలో కానీ లేదా రియల్ ఎస్టేట్ విషయంలో కానీ భూముల విషయంలో కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి ఎలా వృద్ధవుతాయి ఎలాంటి నిర్ణయాలు బాగా తీసుకోగలుగుతారు ఆగిపోయినటువంటి రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి రావాల్సిన మొండివాకాలు వసూలు అవుతాయి ఆకస్మిక ప్రాప్తి కనబడుతుంది పెద్దల నుంచి సంక్రమించవలసినటువంటి ఆస్తులు సంక్రమించడం ద్వారా మీకు చక్కని లాభము ప్రగతి కనపడుతుంది గృహాలు కట్టాలనుకున్న కొనాలనుకున్న వాహనాలు కొనాలనుకున్న అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అయితే స్టాక్ మార్కెట్స్ లాంటి వాటి వాటిలో షేర్లను డబ్బులు పెట్టేటటువంటి మాత్రం నష్టాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం మాత్రం మంచిది అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయంలో శుభ సమాచారం కనపడుతుంది అంటే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం రావడమా వివాహం కుదరడమా లేదా వాళ్ళు ఏదైనా పాస్ అవడమా ఏంటంటే కనుక పిల్లలకి సంబంధించి శుభవార్తలు వింటారు మీరు పిల్లలకి బాగా ఎక్కువగా సపోర్ట్ చేస్తారని చెప్పొచ్చు వాళ్ళకి సంబంధించినటువంటి జీవితంలో వివాహ ఉద్యోగ వ్యవహార విషయాల్లో మీ యొక్క హస్తము లేదా మీ యొక్క సపోర్ట్ బ్రహ్మాండంగా లభిస్తుంది పిల్లలకి అలాగే ప్రేమికుల మధ్య కూడా ప్రేమ విపరీతంగా పెరుగుతుంది అన్యోన్యత పెరుగుతుంది కలయికలు కనపడుతున్నాయి ఒకళ్ళొకరు అర్థం చేసుకుంటారు విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు అనుమానపు ఆలోచనలు తగ్గుతాయి భార్యాభర్తల మధ్య కూడా అనుబంధ బాంధవ్యాలు పెరుగుతాయి సఖ్యత పెరుగుతుంది కొడవలు తగ్గుతాయి అలాగే కుటుంబ పరమైనటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు కానీ అనారోగ్య సమస్యలు ఉన్నవారు కానీ చక్కని ట్రీట్మెంట్లు చేయించుకుని బయటపడగలుగుతారు అలాగే మీ ఆహార విధానాన్ని లేదా మీ ఆరోగ్యపరమైనటువంటి వ్యాయామాల పట్ల ఆసక్తి పెంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడంలో ముందరి వేస్తారు ఇక మానసిక ప్రశాంతత చేసే పని ఏందో శ్రద్ధ అలాగే మీ మీద మీకు నమ్మకము సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే బ్రహ్మాండంగా పెరుగుతాయి రాజకీయ నాయకులు కూడా ప్రజలలో విపరీతమైన ఆదరణ పెరుగుతుంది కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే వర్క్ వర్క్లు వ్యవహారాలు మీకు చక్కగా విజయవంతం అవుతాయి రాజకీయ నాయకులకి ఇక మీడియా రంగాల వారికి అందరికీ కూడా విజయం లభించే అవకాశాలు ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు ఆర్థిక ప్రగతి కనపడుతోంది అలాగే కొత్తగా క్రియేటివ్గా ఆలోచించే వాళ్ళు బాగా పెరుగుతారు ఈ రాశిలో వారు కాబట్టి నువ్వు అద్భుతమైనటువంటి మార్పు కనపడుతుంది డబ్బుల విషయంలో కూడా అవసరానికి డబ్బులు చేతికొందుతాయి ముఖ్యమైన వస్తువులు కొంటారు ఇష్టమైనటువంటి వ్యవహారాలు నడుపుకోగలుగుతారు అనారోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతారని చెప్పొచ్చు అలాగే చక్కని వాక్పటిమ అలాగే అందరినీ ఆకట్టుకునివ్వడము ప్రేమ అనురాగ అప్యయతలు పెరగడము అలాగే ప్రతి చిన్న చిన్న సమస్యలకి కూడా పరిష్కారాలు కనపడుతున్నాయి అలాగే ఏదైనా కోరికలు ఉంటే మీకు నెరవేరుతాయి అని చెప్పొచ్చు శారీరక కోరికలు అలాగే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా మంచి నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని మార్చుకుంటారు అలాగే మీ కుటుంబ సభ్యులతో ఉండేటటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక పరిష్కారం చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి ఆస్తివాదాలు కూడా పరిష్కారం అవుతాయి అలాగే ఖర్చుల విషయంలో కూడా ఆలోచించి ఖర్చులు పెట్టడం వల్ల లబ్ధి కనపడుతుందని చెప్పొచ్చు అలాగే వ్యాపార పరంగా కూడా అనేక రకాల వ్యాపారాలు చేయగలుగుతారు వ్యాపారాలు మార్పులు తెచ్చుకోగలుగుతారు వ్యాపార లాభాలు కూడా పొందగలుగుతారు నష్టాలు భర్తీ అవుతాయి వాహనాలు కొనడం కానీ వాహనాలు మార్చడం కానీ బాగా కలిసి వస్తుంది గృహాలు కట్టడం కానీ కొనడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ బాగా కలిసి వస్తాయి వ్యవసాయం చేసే వారికి విపరీతమైనటువంటి ఆర్థిక ప్రగతి కనబడుతుంది అనుకూలతలు కనబడుతున్నాయి మిమ్మల్ని మీరు బాగా నమ్ముకుంటారు మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకుంటారు మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది అలాగే వివాహాది శుభకార్యాలు ఎదరగలడం సంతాన ప్రయత్నాల్లో సాఫల్యత విదేశీ ప్రయత్నాలు కలిసి రావడము నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అవకాశాలతో పాటుగా మీ ముఖ్యంగా గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ వారం అలాగే క్రయ విక్రయాలలో ఏదైనా సరే ప్రయత్నం చేసినట్లయితే లాభాలు ఉన్నాయి ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఎదరకు వెళతాయి కష్టపడి పని చేయడం వల్ల లాభాలు కనపడుతున్నాయి చేనేత వస్త్ర కార్మికులకి కొత్త అవకాశాలు రాబోతున్నాయి అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవచ్చు విద్యార్థులు విద్యార్థులు కూడా అనేక రకాల విద్యల పట్ల ఆసక్తితో పాటుగా కంప్యూటర్ విద్య పట్ల ఆసక్తి పెండింగ్ పరమైనటువంటి సబ్జెక్టులను క్లియర్ చేసుకోవడము లేదా పరీక్ష ఉత్తీర్ణత శాతం పెరగడము జరిగే అవకాశాలు పోటీ పరీక్షలు విజయం పొందే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థిని విద్యార్థులు కూడా అధికారులతో చాలా జాగ్రత్తగా మెలుగుతారు మంచి పేరు తెచ్చుకుంటారు తోటి ఉద్యోగస్తులతోటి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి ఎదుగుదల ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు కూడా అనుకూలిస్తాయి స్త్రీలకి వస్త్రాల పట్ల నగల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది అలాగే ఇంటిని అందంగా తీర్చిదిద్దడంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని చెప్పొచ్చు ఆర్థిక ప్రగతి కనపడుతుంది ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా అనేక రకాల మార్గాల ద్వారా వ్యాపారాలు సంపాదించి వ్యాపారపరంగా వృద్ధి సాధించుకోవడము సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వ్యాపారం చేయడంతో పాటుగా అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా తెలివితేటలతో కూడుకున్నటువంటి పెట్టుబడుల వల్ల వ్యాపార లాభాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కాలం కలిసొచ్చేలాగా ఉంది కాబట్టి కాలాన్ని సద్వియోగపరచ తెలియజేస్తూ ఏదేమైనా కూడా మీ పర్సనల్ జాతకుల్లో కూడా జాతక బలం ఉందా లేదా అనేది ఒక్కసారి పరిశీలన చేయించుకొని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఎలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఎలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాంత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభవస్తునిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి